అరే నీళ్ళ డబ్బాలు పోయి పిచ్చి తింటా.
Hello friends, welcome to Pokiri Boys YouTube channel. ఈరోజు ఏంటంటే కంటెంట్ మన జోలో చిప్స్ తో మన దోస్తు గాని ఎలా మండిపిద్దాం, కడుపు మంట తెప్పిద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తామో ప్రాంక్. ఇప్పుడు మీరు పూర్తి వీడియో చూడండి.
సో ఈ బింగో ప్యాకెట్లో జోలో చిప్స్ కలుపుతున్నాం. సో లాస్ట్ వరకు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి.
లైటింగ్
ప్రేమతో పెట్టినప్పుడు పెట్టించుకోవాలి.
అవి తినా నేను.
అవి చిన్నపిల్లలు నాగేష్,
సార్ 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 ఏంటి సార్ అది?
చిన్నపిల్లలు నాగేష్. ఇక్కడ మక్కపొడులు తీసుకురావు.
ఏడుందిరా
ప్రేమతో పెట్టినప్పుడు తినాలి కదా.
వద్దు వద్దు, ఆ మక్కపొడులు అమ్ముతారు గరం గరం ఉంచుకుని ఉడకబెట్టి ఉడకబెట్టి తీసుకురా తీసుకురా తిందాం.
మక్కబుట్ల?
ఓ తీసుకురా.
ఏ ట్యాప్ ఏ చిప్స్ తెచ్చినాం కదా.
చిప్స్ కావాలా భయ్? చిప్స్ ఎక్కువ అవుతున్నా అనుకుంటున్నావురా భయ్? చిప్స్ నీకు
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఫోన్ చేసేమరా?
చేస్తే రెండు సార్లు చేస్తే లేదు
రెండు సార్లు కాదు, నాలుగు సార్లు.
లేదు, కట్ చేసుకున్నావు కదా, కట్ చేసుకున్నావు కదా.
మ్యూజిక్.
మరి
నువ్వు నా ఫోన్ లేనప్పుడు నీ ఫోన్ నేను ఎందుకు చెప్తారా భయ్?
నాకు నాకు ఎప్పుడు చేసినావు బ్రో?
అంటే
నాకు ఎప్పుడు చేసినావు ఫోన్? చేసినావు ఫోన్?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏమైందిరా?
నా ఫోన్ నువ్వు ఎప్పుడు కట్ చేసుకున్నావు కదా.
మళ్ళీ ఏం పెట్టించారు నాకు?
ఏమైంది?
ఏమైంది?
ఏమైంది చెప్పురా.
ఒకటి ఏమైంది?
మన కారం పెట్టి ఇచ్చిన
చాలా దాంట్లో ఎక్కడరా?
అదే నీ మొహం అయితే అది ఇంకోసారి ఇంకోటి తింటరా. ఒప్పుకుంటారా నువ్వు?
నేను ముందే బూస్ట్ చేస్తా, నేను కారం తిన మళ్ళీ నా కారం పెట్టాను పిచ్చి తింటా. ముందే బూస్ట్ చేస్తా, నేను కారం తిన మళ్ళీ నా కారం పెట్టాను పిచ్చి తింటా. ఆ నీళ్ళు
అయ్యి ఉండను మహేష్.
అరే నీళ్ళు డబ్బాలు పోయి
అరుస్తున్నాడు భయ్యుడు.
నాకు పిచ్చి తింటా. నాకు
ఇదే సార్ నేను తింటా. ఏమైంది? ఏం కాదు.
అరే ఉన్న మహేష్ బాగుంటది.
నాకు దిమాగ్ తింపొద్దు. నీళ్ళు అన్నది నీళ్ళు
మరి ఏం లేవు కదా ఇంట్లో.
చాలు, ఏం లేవురా దీంట్లో, నేను తినిపిస్తుంది తినాలి. తిను మరి, నువ్వు ఎంతగానో తిను. ఏమంటారా? ఏం లేదు.
మహేష్ ఫ్యాన్స్ ఇక్కడ.
ఏ ఏం కలిపినావు అబ్బా? బాయ్ ఏం లేదు కదా దీంట్లో, ఏముందని?
ఎట్లయితుందిరా మహేష్?
కానీ ఏమో నేను
ఇంకా సేపు నా కళ్ళ ముందు కనపడ్డావంటే నిన్ను ఫై చేసుకుని పరపరా పరపరా తింటాను రా.
ఏం లేవురా అట్లా తాగొద్దా? షాప్ ఇదే మరి అయిపో మాట.
ఏం కలిపినావు అబ్బా? ఏమైంది?
ఇక్కడ ఈసారి నాకు ఇంకో గలీజ్గా ఉంటుంది కాదు.
ఏం లేదు దీంట్లో.
గుండెల్లో ఒకటే మంట.
ఏముందిరా దీంట్లో? బింగో చిప్స్ తప్ప. ఏమైందిరా? ఏమైంది అసలు? నాకు అర్థం కావట్లేదు.
ఏం కాదు,
వాటరా?
తగ్గిపోయినా అంట.
ఏం లేదు దాంట్లో, ఏముందని? ఏం లేదు అయ్యా దీంట్లో, పాడేయకు నువ్వు.
అది ఏంటిది నాకు ఇచ్చిన ఏమైనా అసలు? ఏది అసలు ఇది?
ఎట్లా ఎట్లయితుందిరా? ఎలా ఉంది?
ఇది ఏంటి అసలు?
ఏంది అది? కానీ చెప్పు, రియాక్షన్ బాగా బాగాలేదు.
నేను బూస్ట్ చేస్తా ట్వంటీ, నాకు దగ్గర దింగోదు కారం వేసేది.
మీ ఇద్దరైతే పనికొస్తుంది.
నేను ఎంత తాగుతావురా? ఎంతగానో మండుతుందా? నాకు అర్థం కాదు. లోడెక్కువగా
ఏమైంది? Water bottle
cap cap
ట్యాపా?
అంతగా ఉన్నారు నీళ్ళు.
ఇటు పైకి అదోలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
నాకు మండతలేదు మరి.
అరే నువ్వు తిన్నది కూడా జర్రని ముక్కనే కదా, అన్నమాట కొడుతున్నా.
ఏందబ్బా అది? ఏం తెచ్చారు? ఏమైందిరా సాయి?
కదలొద్దు, కదలొద్దు నువ్వు. ఏరా, ఏరా, ఏదో? ఏయ్, కదలొద్దు చెప్పు.
ఇది ఏంది
టేస్ట్
మండుతుందా? అవే ఎంతగానో మళ్ళా నేను నిన్ను చూపెట్టాలా?
ఎ- ఎట్లా మారుతుంది? ఎట్లా మారుతుంది? గు- లేకపోతే
అందుకే గుట్కా సాగలు తిన్నాం.
చెప్పలేకపోయిన బాధరా, చెప్పలేని బాధరా. ఎట్లుందిరా? నీ నీ ఒక రియాక్షన్ చెప్పురా. అది నేను చెప్తా, అది ఏమదు.
లాస్ట్ కి
ఒక్క మాటలో చెప్పురా.
ఒక్క రియాక్షన్.
నిజంగా చెప్పురా సార్, ఎట్లుందా? చెప్పుకోలేక నీ బాధనా లేకపోతే తిన్నావా?
అంటే వస్తలే మాట నోట్లకించి.
రావట్లేదు. చెప్పలేని బాధ, చెప్పలేని బాధ.
రావట్లేదా?
నాకు కూడా అయిపోయి.
మండిందా?
సరే సర్లే.
మండలేదా?
ఎన్నెన్నో అనుకుంటాం.
అంతేనా?
అన్ని జరుగుతాయి ఏమిటి?